నెల్లూరు జిల్లా కలిగిరిలో పెద్ద చెరువు పనులను ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పునః ప్రారంభించారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి నిధులతో ఈ పనులను ప్రారంభిస్తున్నట్లుగా తెలియజేశారు. ఇక ఈ పనుల్లో భాగంగా చెరువు కట్ట సుందరీకరణ, మూడు పాయింట్ రెండు కిలోమీటర్ల కట్ట నిర్మాణం, కల్వర్ట్లకు సంబంధించిన పనులను పూర్తి చేస్తామన్నారు కాకర్ల సురేష్.
ఉదయగిరి నియోజకవర్గంలో కలిగిరి మండలంలో కలిగిరి పెద్ద చెరువు దగ్గర ఉన్నాము. ఇక్కడ మనకు ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ కింద రెండు కోట్ల పదిహేను లక్షలకి ఈ కలిగిరి పెద్ద చెరువు బ్యూటిఫికేషన్ ఒకటి, తర్వాత కట్ట rebuild three point two kilometres rebuild ఒకటి, పైన ప్లాట్ఫామ్ ఒకటి బిల్డ్ చేసేదానికి గాను ఈ వర్క్ ఈ రోజున మనం స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఇరిగేషన్ సంబంధించి, మైనర్ ఇరిగేషన్ సంబంధించిన ప్రాజెక్ట్ ఇది. ఫస్ట్ ప్రాజెక్ట్ ఇది. మనం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మన గవర్నమెంట్ వచ్చాక మొట్టమొదటి వర్క్ ఇది. ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇది రాబోయే ఎన్ని ఎన్ని నెలలు పడుతుంది? సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్లో మనం ఈ వర్క్ కంప్లీట్ చేయాలని టార్గెట్గా పెట్టుకొని చేయడం జరుగుతూ ఉంది. అలాగే రాబోయే కొద్ది రోజుల్లో కూడా ఇంకో కొన్ని రోడ్ వర్క్స్, కొండాపురం నుంచి కలిగిరికి వెళ్ళే రోడ్డు వర్క్ ఒకటి, తర్వాత ఇంకో కొన్ని వర్క్స్ మనం మానిటర్ చేస్తూ ఉన్నాం. అవి కూడా వర్క్స్ స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. పాత టెండరింగ్లో ఉన్నాయి అవి.